హాయ్ మిత్రమా, ఈరోజు మీకు మరొక బ్లౌజ్ కటింగ్ నేర్పిస్తాను. ఇది సైజు ముప్పై సైజు బ్లౌజు, తర్వాత లైనింగ్ బ్లౌజు. ఇదిగోండి చూడండి, లైనింగ్ జాకెట్లు నేను రెండు కుట్టాలి. ఇదిగోండి ఇదొకటి, తర్వాత ఈ శారీ ఒకటి ఇచ్చారు. దీన్ని ఇంకా కట్ చేయలేదు, దీంట్లోంచి శారీలోంచి బ్లౌజ్ పీస్ కట్ చేయలేదు, నేను కట్ చేస్తాను. ఇదొకటి కుట్టాలి మిత్రమా. చూడండి, నేనైతే ఇలా పరుచుకున్నాను. మీకు చెప్తూనే ఉన్నాను, చాలా మంది కూడా అమ్మ ఫుల్ వీడియో చూపియండి, ఫుల్ వీడియో పెట్టండి అనేసి చాలా మంది అడుగుతున్నారు. నేను చాలా ఫుల్ వీడియోలు పెడుతున్నాను. మరలా కేవలం మీకోసమే ఈ వీడియో నేను చేస్తున్నాను. చూడండి, ఇదిగో రెండు లైనింగ్ పీసులు అండి, ఎనభై సెంటీమీటర్లు ఇచ్చారు. సరిపోకపోయినా చాలకపోయినా నేనైతే అడ్జస్ట్ చేస్తాను. ఇదిగోండి, ఇవి అంచులు మీ వైపు వేస్తున్నాను. చూడండి, రెండు అంచులు మీ వైపే ఉన్నాయి. తర్వాత ఈ జాయింట్ అనేది నా వైపు ఉంది చూడండి. మీరు దీన్ని రెండు బ్లౌజ్ పీసులు ఒకసారి కట్ చేస్తాను. ఇది బ్లౌజ్ సైజ్ మాత్రం ముప్పై. మీరు అడుగుతున్నారు ముప్పై సైజ్ చెప్పండి అమ్మా, ముప్పై రెండు చెప్పండి, ముప్పై నాలుగు చెప్పండి అని చెప్తున్నారు. ముప్పై నాలుగు ఆల్రెడీ పెట్టాను. తర్వాత ఇరవై ఇరవై రెండు కూడా పెట్టినట్టున్నాను మిత్రమా. ఇవాళ మాత్రం ముప్పై size blouse cutting, lining blouse cutting మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి బ్లౌజ్ కొలుస్తున్నాను చూడండి, మీకు చూపించడం కోసమే. ముప్పై సైజు ఎలా వచ్చిందని మీరు అడుగుతారు కదా, మీకోసమే నేను చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి మిత్రమా, ఒకటి నుంచి ఇదిగోండి ఇక్కడ ముప్పై ఒకటి వచ్చింది, కానీ మరి కాజా పట్టి ఉంది కదా, ఈ కాజా పట్టిని తీసేస్తే ముప్పై సైజు అవుతుంది. కా అందుకనే మీకు ముప్పై అని చెప్తున్నాను. ఇదిగో ముప్పై సైజు ప్లస్ ముప్పై సైజుకి మళ్ళీ ఎక్స్ట్రా రెండు ఇంచులు తీసుకోవాలి కాబట్టి ముప్పై ప్లస్ రెండు ముప్పై రెండు. తర్వాత మనం డాట్స్ వెనక డాట్స్ వేసుకోవడానికి ఒకటి తీసుకోవాలి కాబట్టి ప్లస్ ఒకటి, మొత్తం ముప్పై సైజ్ బ్లౌజ్కి ముప్పై మూడు పెడుతున్నాను మిత్రమా చూడండి. అయితే వీపి కప్పు ఇవి కొలుసుకోవాలి కదా మనము. చంక కొలత ఆల్రెడీ నేను కొలిసాను. కొలిస్తే ఇరవై అసలు, తర్వాత ఖర్చు రెండు. మళ్ళొకసారి మీకు కొలిసి చూపిస్తాను. ఇదిగోండి చూడండి, ఇదిగోండి మిత్రమా, ఇక్కడ నుంచి ఇక్కడికి కొలిస్తే అసలు ఇరవై వచ్చింది చూడండి. ఖర్చు రెండు ఇంచులు కలుపుకుందాం, అప్పుడు ఏమవుతుంది, ఇరవై ప్లస్ రెండు ఇరవై రెండు అవుతుంది. ఈ ఇరవై ప్లస్ రెండు వేసాను. తర్వాత వీపు కప్పు చూద్దాము. ఇదిగోండి పద్నాలుగు వచ్చింది వీపు కప్పు.
చూడండి మిత్రమా, పద్నాలుగు వచ్చింది. ప్లస్ పద్నాలుగున్నర పెట్టుకోవచ్చు, పద్నాలుగు ముప్పావు కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే షోల్డర్కి వెళ్ళాలి, కింద కుట్టుకి వెళ్ళాలి కాబట్టి అలా పెట్టుకోవచ్చు. అందుకని చూడండి, మొదటిగా ఇదిగోండి పద్నాలుగున్నర పెడుతున్నాను నేనైతే. తర్వాత మరి చంక లూజు ఇరవై అనుకున్నాం కదా, ఇరవై ప్లస్ రెండు ఇరవై రెండు, ఎక్స్ట్రా ఖర్చుతో కలిపి ఇరవై రెండు. డబ్బా గీస్తున్నాను చూడండి, ఇలా ఉంది కదా. కింద చెప్పాను కదా ముప్పై సైజ్ బ్లౌజ్ అంటే దాన్ని డబల్ మడతేస్తే పదిహేను అవుతుంది. పదిహేనుకి రెండించులు కలిపితే పదిహేడు, పదిహేడు ఒకటి పద్దెనిమిది, మొత్తం మనకి ఈ సైజు రావాలి కదా. ముప్పై సైజ్ బ్లౌజ్కి కింద అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు మిత్రమా. సరే, ఇదిగో చూడండి, నేను మెడ వెనక మెడ కొలుస్తున్నాను చూడండి. కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు వదిలేసాను. ఈ సైడ్ కూడా చూడండి, కింద హాఫ్ ఇంచు పైన ఈ స్టిచ్చింగ్ ఇలా అనుకొని ఒక గీత గీస్తున్నాను. తర్వాత చెప్పాను కదా ప్రతి దానికి కూడా టూ అండ్ హాఫ్ తీసుకోవాలి మెడ. ఇదిగోండి టూ అండ్ హాఫ్ గీస్తున్నాను. తర్వాత షోల్డర్ త్రీ తీసుకుంటున్నాను. వీటిని మరి స్క్వేర్లోంచి రౌండ్ తీసుకోవాలి కాబట్టి ఇదిగోండి చూడండి నేను గీస్తున్నాను. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి కదా, ఇదిగోండి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. మనం ఇది ఖర్చులోకి పోతుంది కాబట్టి రెండు ఇంచులు ఖర్చుల్లోకి వదిలేస్తున్నాను. మనకి ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడికి కలవాలి. మీకు అర్థమవుతుందా? చూడండి రెండు లైనింగ్ పీసులు వేసి కట్ చేస్తున్నాను. నాకు అర్జెంటుగా కుట్టేది ఉంది, ఇది ఇప్పుడు ఒక వన్ అవర్లో కావాలనేసి చెప్పారు. దానివల్ల అర్జెంటుగా కట్ చేయాల్సి వస్తుంది. కట్ చేసి వెంటనే మిషన్ ఎక్కాలి.
చూడండి, నేను కట్ చేస్తున్నాను. చాలామంది అడుగుతున్నారు, అమ్మా నిదానంగా చెప్పండి మాకు అర్థం కావట్లేదు అంటున్నారు. ఈరోజు అయితే చాలా నిదానంగా చెప్తున్నాను నేనైతే, మీరు అర్థం చేసుకుంటే మీకు ఊరికనే వచ్చేస్తుంది. ఈ కటింగ్ లైనింగ్ అయినా కూడా ఇదైనా సరే కటింగ్ ఒకటే, కాకపోతే కుట్టేటప్పుడే కొంచెం తేడా ఉంటుంది కాబట్టి ఆ కుట్టేటప్పుడు మనం చూసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి బ్యాక్ పార్ట్ కుట్టేస్తున్నాను, కట్ చేస్తున్నాను. అమ్మ అక్కడ పెట్టండి,
ఇక్కడ పెట్టినా
నేను వీడియో చేస్తున్నాను.
అక్కడ పెట్టాను మరి
షారాన్
కాగితం లేసిపోయింది. అమ్మో ఇది అటు ఆంటీ గారికి ఇచ్చిరా పో అంటుంది. నువ్వే పోవే, తొట్టు కడగాలి నేను అని తొట్టు గీకుతుంది.
సరే, కొంచెం డిస్టర్బెన్స్. తర్వాత ఇప్పుడు ఫ్రంట్ భాగం కట్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఫ్రంట్ దానికి ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకుందాం, ఎందుకంటే ఎట్లా షేప్ ముక్కల్లోకి పోతుంది కాబట్టి మనం ఇలా వేసి కట్ చేసుకుందాము. Shoulder as it is cut drawing వేస్తున్నాను. చంకలు కూడా యాజ్ it ఈస్గా వేసి తర్వాత లో కటింగ్ తీసుకుంటాను. చూడండి, నెక్ నెక్కి కాజా పట్టీ తీస్తున్నాను. చూడండి, కాజా ఉన్నకెళ్ళి నెక్ తీస్తున్నాను. చూడండి, కాజా పట్టీ దగ్గర నుంచి ఆ తర్వాత ఇది చెప్పాను కదా షేప్ కొలుసుకోవాలనేసి, ఇదిగోండి కొలుస్తున్నాను చూడండి. ఇది షోల్డర్ దగ్గర జాయింట్లు సెంటర్కి పట్టుకోవాలి. ఇక్కడ ఒక డాట్ ఉంటుంది కదా కింద డాటు, అది పట్టుకొని ఇలా కొంచెం, మరీ లాగకూడదు, కొంచెం లాగి ఇలా తీసుకుంటే మనకి ఇక్కడ ఒక షేపు ఎంతవరకు డౌన్ అవ్వాలనేది మనకి ఒక ఐడియా వస్తుంది. దాన్ని బట్టి మనము తీసుకోవచ్చు మిత్రమా. చూడండి మీకు చూపిస్తున్నాను కాజా పట్టీకి వెళ్ళి. ఇదిగోండి ఇక్కడ వరకు వచ్చింది. ఒక డాట్ వేయాలి, ఒక జాయింట్ కుట్టాలి కాబట్టి ఇక్కడ వరకు వచ్చింది చూడండి. దీన్ని కట్ చేసేస్తున్నాను నేను. ఈ సైజు మొత్తం మీద బ్లౌజ్ పీసులు ఎక్కువ లేవండి, ఇవి డెలికేట్ పీసులు చాలా తక్కువ ఉన్నాయి. కరెక్ట్గా ఎనభై సెంటీమీటర్లు ఉందండి. ఆమెదేమో సైజు ముప్పై, కాకపోతే అన్ని back part fourteen and half ఉంది, తర్వాత చంక ఇరవై ఉంది, తర్వాత ఎక్స్ట్రా రెండు పెట్టుకోవాలి. అంతా కొంచెం ఎక్కువ అనిపిస్తుంది కాబట్టి ఇవి అడ్జస్ట్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. కొంచెం అర్థం చేసుకొని మనం కట్ చేస్తే సరిపోతుంది మిత్రమా. చూడండి ఇవి అయితే రెండు లైనింగ్ పీసులు, ఒరిజినల్ కాదండి. చంక లో కటింగ్ తీసుకోలేదు కదా, దాని మీద నుంచి చూడండి ఇది లో కటింగ్. ఇవి డాట్స్ పెట్టుకోవాలి కదా. ఇదిగో చూడండి కొంత మూడు అంగుళాలు తీసుకుంటున్నాను. మూడు అంగుళాల నుంచి ఒక అంగుళం మొత్తం డాట్కే పెడుతున్నాను. తర్వాత ఇటు సెంటర్ చేసుకొని ఒక డాట్ వేసుకుందాం. ఈ రెండింటిని సెంటర్ చేసుకొని ఒక డాటు.
చూడండి, కటింగ్ ఇస్తున్నాను వీటికి. ఈ కటింగ్ ఇచ్చింది సెంటర్ రావాలి. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ అయిపోయింది, ఫ్రంట్ అయిపోయింది. హ్యాండ్స్ చాలా మంది కూడా హ్యాండ్స్ అడిగారు, అమ్మ ఒకసారి హ్యాండ్స్ చూపించండి అనేసి. ఇదిగో నేను వేస్తున్నాను చూడండి, ఉన్నదంతా వేసేసాను. నడుముక్కలు అవంటే తర్వాత వేస్ట్ దాంట్లోంచి తీసుకుందాము. చూడండి, ఒక ఇంచు మడతకు వదిలేస్తున్నాను, ఒక హాఫ్ ఇంచ్ ఏమో మడవడానికి వదిలేస్తున్నాను. అప్పుడు వన్ అండ్ హాఫ్ ఇంచ్ అవుతుంది. వన్ అండ్ హాఫ్ గీత గీసేసుకుంటే మనం మనకు అర్థమైపోతుంది ఇది అంతా లో మనం మడవడానికి ఉపయోగపడుతుంది. ఆ తర్వాత హ్యాండ్ పొడవు ఇదిగోండి కొలుసు చూపించిన మీకు. ఇదిగోండి ఈమె హ్యాండ్ పొడవు అయితే seven and half seven and పావు ఉంది. అయితే సెవెన్ అండ్ హాఫ్ కొంచెం పొడవు పెట్టమన్నారు. ఇది జాకెట్తో మీకు చూపిస్తున్నాను. చాలామంది ఆది జాకెట్ కొలతతో చూపించమంటున్నారు కాబట్టి నేను ఇలా చూపిస్తున్నాను మీకు. ఇవి టేప్ కొలతలు కొంచెం నామమాత్రంగానే వాడుతున్నాను, మిగిలిందంతా కూడా జాకెట్ కొలతనే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇలా ఉంది కదా మనది అసలు కొలత. లో కటింగ్ కోసం కూడా వేసేసాను నేను. చూడండి లో కటింగ్ తీస్తున్నాను. ఇక్కడ ఒక వన్ ఇంచ్ నుంచి స్టార్ట్ చేసుకొని లో కటింగ్ ఇక్కడ మనం పర్ఫెక్ట్ ఉండే దగ్గర తీసుకోవాలి. ఇదిగో చూడండి హ్యాండ్స్.
ఒరిజినల్ కటింగ్కి ఒక టక్ ఇస్తున్నాను చూడండి మిత్రమా. ఇదిగోండి హ్యాండ్స్ మీకు అర్థమయ్యాయా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ కూడా తీసేసాం. మెయిన్ పార్ట్లు జాకెట్కి ఇవే కదా. ఇక మిగిలిన అన్నీ ఇప్పుడు ఇది లైనింగ్ బ్లౌజ్ కాబట్టి ఎక్కడ మిగిలితే పీసులు అక్కడ నుంచి మనము తీసుకోవచ్చు. ఇదిగో చూడండి, నేనైతే ఇక్కడ ఇందుట్లోంచి మరి ఉక్స్ పట్టి, కాజా పట్టి, నడుం పట్టి తీస్తాను. ఎందుకంటే షేప్లో లోపల వైపు ఏదేసినా సరిపోతుంది, కానీ మనకి ఇది పై ముక్కలు లైనింగ్ పీసులు ఉక్స్ పట్టి కాజా పట్టి వేయాలంటే మాత్రం వీటిలో కనిపించాలి కదా, ఇవి కనిపిస్తాయి కాబట్టి వీటిలోంచి నేను తీసుకుంటున్నాను. ఇది కాజా పట్టి, ఇది ఉక్స్ పట్టి, ఇదిగోండి. ఆ తర్వాత వీటిని కూడా వేసేసుకోవచ్చు. షేప్లకి కనిపించాలి అంటే కరెక్ట్ మ్యాచింగ్ కావాలంటే వీటినే అడ్జస్ట్ చేసేసి షేప్ ముక్కలకి వేసుకోవచ్చు. ఇదిగోండి వీటిలోంచి కూడా ఉక్స్ పట్టి కాజా పట్టి తీస్తాను. మీరు క్లియర్గా ఫుల్ వీడియో చూస్తే మీకు వచ్చేస్తుందండి, చూడకుండా అర్థం కావట్లేదని చెప్పకండి అమ్మా. మీరు నేర్చుకోవాలనే కదా నా ఈ ప్రయత్నము, అందుకనే మీరు జాగ్రత్తగా వీడియోలు చూడండి. చూసి ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ అర్థం కాలేదమ్మా అని కామెంట్ పెడితే నేను నేర్పిస్తాను. ఇదిగోండి ఇవన్నీ లైనింగ్ పీసులు కాబట్టి మీకు చూపించకుండా, అంటే మామూలుగా ఎక్కడ ఏం తీయాలనేది చెప్పకుండానే నేను తీసేస్తున్నాను. చూడండి ఏం మిగలలేదు నాకు వేస్ట్. వీటిలో మిన్నిట్లోంచి మెడ ముక్కలు తీసుకోవాలి, నడుము ముక్కలు ఇక వీటిలో ఏదన్నా చిన్న చిన్న ముక్కలు మిగిలితే నేను తీసుకుంటాను. మెడ ముక్కలు తీసుకోవాలి. చూడండి నేను మెడ ముక్కలు తీసుకుంటున్నాను. ఇవాళ కటింగ్ కటింగ్ కొంచెం మార్చాను, ఎందుకంటే అది అడ్జస్ట్ అవ్వట్లేదు. అవి పన్నా చిన్నగా ఉన్నాయి, అది అదే లైనింగ్ పీసులు డెలికేట్ ఉన్నాయి, తర్వాత పన్నా చిన్నగా ఉన్నాయి, అడ్జస్ట్మెంట్ అసలు కుదరట్లేదు. దానికని కొంచెం నేను కటింగ్ మార్చాను, మీకు చూపిస్తున్నాను.
यूएसए को यूएसए को भारत ने यूएसए को भारत ने हरा के बना ली है इस साल के T twenty world cup के सुपर एट में।
ఇవన్నీ మెడ ముక్కలండి నేను కట్ చేసేయి.
टॉस जीता रोहित शर्मा ने अंडरस्टैंडेबली फील्डिंग करने का।
फैसला लिया और भारत की शुरुआत बड़ी जबरदस्त हुई है मैच की।
ఓకే అండి, ఇందులోంచి మరి కుట్టేటప్పుడు నడుము ముక్కలు తీసుకుంటాను మిత్రమా. మీకు అర్థమైందా? నేనైతే కష్టపడి చెమటలు కారుస్తూ కూడా మీకు వీడియో నేర్పించాలి, చూపించాలి అని మరి ఇలా కూర్చుంటే కూడా కాలే బాగా నొప్పులేస్తున్నాయి. అయినా కూడా మీకోసం నేను కూర్చొని మరి కటింగ్ చేసి చూపిస్తున్నాను మిత్రమా, మీరు నేర్చుకుంటారనే ఆశతో. సరే మిత్రమా, చూసారు కదా, బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. ఇంకా స్టిచ్చింగ్ వీడియో కూడా మీకు పెడతాను.